ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మాఘ పూర్ణిమ వేళ లక్ష్మీదేవికి కోపం తెప్పించే పనులు పొరపాటును కూడా చేయకూడదట. ఏటో అవి చూద్దాము. హిందూ పంచాంగం ప్రకారం ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పౌర్ణిమ వచ్చింది. ఎంతో ప్రత్యేకత ఉన్న ఈ పౌర్ణమి వేళ కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదంట. ఎందుకంటే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందట. ఇంతకీ ఆ పౌర్ణమి వేళ ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు చూద్దాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘ పౌర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నేపథ్యంలో 24 ఫిబ్రవరి శనివారం రోజున వచ్చిన ఈ మాఘ పౌర్ణమి అంటే రేపే. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అలాగే పవిత్ర నదులలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పుణ్యస్నానం ఆచరించి మంచిది అనేసి పండితులు చెప్తున్నారు. ఈ పర్వదినాన ఆశ్లేష నక్షత్రంలో రవియోగంతో పాటు శోభన యోగంతో పాటు మరికొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. దీంతో ఈ మాఘ పౌర్ణమికి మరింత ప్రాధాన్యత ఉంది. ఈ శుభ సమయంలో విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడం, మంత్రాలు పఠించడం, మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని, భగవంతుని ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఇదిలా ఉండగా మాఘ పౌర్ణమి వేళ కొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదట. ఈ పవిత్రమైన రోజున కొన్ని పనులు నిషేధించబడ్డాయి. ఒకవేళ నిషేధించిన పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఈ సందర్భంగా మాఘ పూర్ణిమ రోజున ఏ ఏ పనులు చేయకూడదు అనే విషయం పైన ఇప్పుడు ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. సూర్యోదయం తర్వాత మాఘ పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయడం వల్ల మీకు వ్యతిరేక ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీకు సమీపంలో ఏదైనా ప్రవహించే నదిలో అందుబాటులో ఉంటే సూర్యోదయం కంటే ముందే పుణ్యస్నానం ఆచరించాలి. లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం మాఘ పౌర్ణమి వేళ మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంట్లో ఎక్కడ కూడా అపరిశుభ్రత లేకుండా చూసుకోవాలి. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలంటే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎవరైతే ఈ పర్వదినాన ఇంటిని మురికిగా ఉంచుతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఉండదంట.
అలాగే అడుగు పెట్టదట. అంతేకాకుండా వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రంగు బట్టలను ధరించకండి. మాఘ పౌర్ణిమ వేళ పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలనే ధరించాలి. అయితే నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. శాస్త్రాల ప్రకారం ఈ రోజున నల్లని దుస్తులను ధరించడం నిషేధించబడింది. ఈ రోజున మీ భాగస్వామితో కలయికలో కూడా పాల్గొనకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ పనులు అస్సలు చేయకూడదు. మాఘ పౌర్ణమి రోజున కటింగ్ చేయించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేయించుకోవడం లాంటి పనులు చేయకూడదు. వీటిని కూడా మాఘ పౌర్ణమి రోజు నిషేధించారు. ఈ పవిత్రమైన రోజున పెద్దలను అవమానించకండి. ఎందుకంటే మీరు పూర్వీకుల కోపానికి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈరోజు చెడు మాటలు మాట్లాడకూడదు, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఇది మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తుందట. మొక్కల విషయానికి వస్తే మాఘ పౌర్ణమి రోజున అరటి మొక్క, తులసి మొక్క, ఉసిరి మొక్క, రావి చెట్టుతో ఇతర మొక్కలు, చెట్లను ఎట్టి పరిస్థితులకు హాని చేయకూడదు. ఇవన్నీ శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి సంబంధించినవి. గోమాతలను విష్ణువుకి ఎంతో ఇష్టమైనవి కాబట్టి వీటిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఈరోజు గోవులకు సేవ చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. చివరగా మాంసం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటిని తీసుకోకూడదు. కేవలం సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఇదండి ఈరోజు ఇవాల్టి ఒక ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉందని, మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోనైతే. మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేసి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ కూడా రేపు మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.